నమస్తే దోస్తులు, అందరు ఎట్లుర్రు? ఇక ఈ రోజు అయితే senagapappu meal maker curry అయితే చేస్తున్నా. ఇక నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇదొక మంచి విటమిన్ కర్రీ అని చెప్పొచ్చు వెజిటేరియన్కి. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయరు, ఎట్లా చేయాలని చూపిస్తాను. ఇక ఎట్లా చేయాలంటే మీల్ మేకర్లు ఒక కప్పు senagapappu తీసుకొని మంచిగా ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో శనగపప్పు వేసి కొన్ని నీళ్ళు పోసి కొంచెం పసుపు కారము వేసేసి ఇక ఉల్లిగడ్డ టమాటా 2 పచ్చిమిరపకాయలు వేసి కుక్కర్లో వేసి మంచిగా ఒక 2 విజిల్లు పెట్టేసి శనగపప్పు మరీ మెత్తగా ఉడకకుండా మామూలుగా కొంచెం మెత్తగా అయ్యేటట్టు ఇట్లా ఒత్తితే మెత్తగా అయ్యేటట్టు అట్లా ఉడకబెట్టుకోవాలి. తర్వాత కొంచెం నూనె వేసి కొంచెం పసుపు వేసి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ అయినాక మిల్ మేకర్లు మంచిగా శుభ్రంగా కడుక్కొని కొంచెం నానబెట్టేసుకొని తీసుకుంటే బాగుంటుంది. ఇక శనగపప్పు అయితే మరీ మెత్తగా కాకుండా ఇట్లా ఉడకబెట్టుకొని మళ్ళీ స్టవ్ ముట్టించేసి కడాయి పెట్టేసి కడాయిలో కొంచెం నూనె పోసి జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసి ఓ 2-3 ఎండుమిర్చి వేసి ఇక మనమైతే ఈ పప్పు కుక్కర్లో ఉడికిన పప్పుని తీసి అందులో వేసి ఒకసారి కలిపేసుకొని మిల్ మేకర్లు కూడా అందులో వేసి కొన్ని ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే వస్తుంది. తాలింపులాగా పెట్టేసుకొని ఇక మిల్ మేకర్లు అయితే మంచిగా వాటర్ పిండేసి ఇట్లా వేసి ఒక్కసారి ఇట్లా అందులోనే మంచిగా ఉడికేటట్టు చేసుకొని ఇక మనము కుక్కర్లో ఉడకబెట్టుకున్న శనగపప్పు టమాటా ఇందులో వేసి ఇక కొంచెం కారము పసుపు ఉప్పు కొంచెం గరం మసాలా కొంచెం ధనియాల పొడి వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద అట్లా పెట్టి ఉడికిస్తే meal maker senagapappu curry అయితే చాలా సూపర్గా రెడీ అవుతుంది. ఇక పోతే మనిషి ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని చూసినా ప్రశ్నించొద్దు, కొన్ని తెలిసినా పట్టించుకోవద్దు, కొన్ని మాట్లాడాల్సి వచ్చినా కానీ మాట్లాడవద్దు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఇదే జీవిత సత్యం. నోరు విప్పేటప్పుడు పర్సు తెరిచేటప్పుడు జాగ్రత్త వహిస్తే పరువు డబ్బు రెండు దక్కుతాయి. meal maker senagapappu curry అయితే రెడీ అయిపోయింది. ఇక చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసుకొని తినుర్రి. ఇక మంచి మంచి వంటకాలతో మళ్ళీ వస్తూనే ఉంటా. ఇక ఈ చలికాలంలో చలికి అట్లాగే దోమలతో కూడా జాగ్రత్తగా ఉండరు. జర లైక్ షేరు సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్ ఉంటా.